అధికరణంలో అధ్యాయం 6 గురించి తెలుసుకుందాం. అందులో 36వ శ్లోకం. తన భక్తి సంశయించతగిన వానిని పణ్యముగా శత్రువునకు విక్రయించవలెను. లేదా శత్రువుతో సంధి చేసుకోవలసి వచ్చినప్పుడు సంశయింపరాని వానిని కూడా సంశయించదగిన వానికి బదులుగా గాని వానితో కలిసి గాని అపరాధం చేసిన వాడు మిషతో పణ్యముగా విక్రయించవలెను. లేదా భవిష్యత్తును దృష్టిలో నుంచుకొని గతాగతికి రహస్యముగా చంపివేయవలెను. లేదా అతడు భవిష్యత్తులో తన్ను చంపకోరుచున్నాడని చంపివేయవలెను. శత్రు సహవాస దోషము చేత శత్రువు నుండి తిరిగి వచ్చిన వాడు సర్వదా దోషియే. సర్పము తోడి సహస లక్షణ అతని యందుండుట చేత అతనెల్లప్పుడూ ఉద్వేగమునకు స్థానమగుచున్నాడు. అరటి పండ్ల విత్తనము లాహారముగా గల పావురాయి బూరగు చెట్టునకు ప్రమాదము కలిగించినట్లు అతడెప్పుడు భయమును కలిగించుటయే గాక భవిష్యత్తులో అపాయమునకు హేతువు కూడా అగుచున్నాడు. నిర్దిష్ట దేశకాలమందు చేయుద్ధము, ప్రకాశ యుద్ధము, భయము కలిగించుట, అకస్మాత్తుగా భయపడుట, ప్రమాదమును గాని ఆపదను గాని చోటుతాకుట ఇవి కూటయుద్ధ మాతృకలు. రహస్యక్రియలు, గూఢ పురుషుల ద్వారా పురికొల్పుట మొదలైనవి మూకయుద్ధము లక్షణం. ఇవి షాడ్గుణ్యమును ఏడో అధికరణంలో సంహిత ప్రయాణికము పరిపణిత పరిపణిత ఉపస్కృత సంధులు అనే 6వ అధ్యాయం.